కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మండల కేంద్రం కోసిగిలోని రంగప్పగట్టు ప్రాంతానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త వాలంటీర్ గ్యాలం వెంకటేష్ చెందిన కిరాణా దుకాణంను కూటమి నాయకులు ధ్వంసం చేశారు. ఈ విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు why Pradeep Reddy Venkatesh ను పరామర్శిస్తూ అధైర్యపడొద్దని, అండగా ఉంటామని హామీ ఇస్తూ తక్షణ ఆర్థిక సాయం కింద ఇరవై వేల రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా వెంకటేష్ రాంపురం రెడ్డి సోదరుడు కుటుంబానికి, మండల ఇన్ఛార్జ్ మురళీరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. Why Pradeep Reddy, Muralimohan Reddy మాట్లాడుతూ సంవత్సరం అయిపోయింది. ఈ జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళల మీద, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద, వాలంటీర్స్ మీద, సోషల్ మీడియా వారియర్స్ మీద విచ్చలవిడిగా అక్రమ కేసులు పెట్టడం, దౌర్జన్యంగా దాడులు, ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని సృష్టిస్తున్నారు. ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు. మా ప్రభుత్వం వచ్చాక మీరు చేస్తున్న అరాచకాలను గుర్తించి మా ప్రభుత్వం వచ్చాక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయం చేస్తామని ప్రదీప్ రెడ్డి హామీ ఇచ్చారు.